ఓం గణపతియే నమః. ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. నేను గత వీడియోల్లో శుక్రమహాదశ, గురుమహాదశ, శనిమహాదశ, రవిమహాదశ గురించి మీకు వివరంగా చెప్పాను. ఈరోజు ధనరేఖ. ఈ ధనరేఖ అనేటువంటిది ప్రతి ఒక్కరికి అవసరం. ఈరోజు నిత్య జీవితంలో ధనం అనే దానికోసం మనిషి ఎంత దిగజారిపోతున్నాడో తెలుసు. ఎన్ని అబద్ధాలు చెప్తున్నాడు, ఎన్నో మోసాలు చేస్తున్నాడు. కాబట్టి ఆ ధనరేఖ యొక్క ప్రాముఖ్యతను గుర్తించాము. ఈరోజు మీకు మీ ముందుకు ధనరేఖ గురించి వివరంగా చెప్తాను. నా యొక్క వీడియోలు కానీ నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోలు చూసి ఆదరిస్తున్న వారందరికీ నమస్కారం పేరు పేరు చెప్పుకుంటున్నాను. అయితే ఈరోజు ధనరేఖ నుండి చిన్న రేఖ బుధస్థానం చేరితే విజ్ఞాన శాస్త్ర పరిజ్ఞానం ఉపయోగించి మాటకారితనం వల్ల, విద్య వల్ల, వ్యాపారము వల్ల డబ్బు సంపాదిస్తారు. అంటే ధనరేఖ నుండి కానీ చిన్న రేఖ బుధస్థానము చేరితే, అంటే చూడండి, ఇది ధనరేఖ, ఇది ధనరేఖ ఇక్కడ ఎక్కడి నుంచి ప్రారంభమైనది పక్కన మణిబంధ రేఖ నుంచి ప్రారంభమవుతుంది. వాస్తవంగా ఇక్కడ ధనరేఖ నుండి ఈ రేఖ నుండి కానీ బుధస్థానము కానీ ఒక రేఖ చేరితే, అంటే ఇక్కడ ఇది ధనరేఖ, ఈ ధనరేఖ నుండి కానీ బుధస్థానం ఒక రేఖ కానీ చేరితే చిన్న రేఖ అయినా చాలు, విజ్ఞాన శాస్త్ర పరిజ్ఞానం వల్ల, అంటే ఏదో ఒకటి కనుక్కోవడం వల్ల కానీ, ఇప్పుడు గతంలో ఎంతోమంది శాస్త్రాలు ఎన్నో కనుక్కొని మనకు ఉపయోగపడుతున్నారు కదా, తెలుసు కదా, సోదరులు రైట్ సోదరులు విమానం కనుక్కున్నారు, మనకు ఉపయోగించే విధంగా చేసినట్టే వాళ్ళు లాభపడ్డారు, మనకు లాభం కలిగించారు. అదేవిధంగా విజ్ఞాన శాస్త్ర ప్రజ్ఞానం ఉపయోగించి మాటకారితనం వల్ల, అంటే మాట మాట చెప్పి డబ్బు డబ్బు సంపాదించే చడము, విద్య వల్ల డబ్బు సంపాదించడం, వ్యాపారం వల్ల డబ్బు సంపాదించే వాళ్ళకి ఈ ధనరేఖ నుండి, అంటే ఇది ధనరేఖ, ఈ శని స్థానం చేరేది ఈ ధనరేఖ, ఈ ధనరేఖ ఎక్కడైనా కావచ్చు, ఈ పాయి ఎక్కడైనా ఏ స్థానంలో పెడితే ఆ స్థానం నుండి ప్రా ఫలితం మాత్రం చెప్పుకోవాలి. అంటే ఈ ధనరేఖ నుండి పాయశీలి బుధస్థానానికి చేరితే మాటకారితనం వల్ల డబ్బు సంపాదిస్తారు, విద్య వల్ల డబ్బు సంపాదిస్తారు, విజ్ఞాన శాస్త్ర రంగం వల్ల శాస్త్రం వల్ల విజ్ఞాన పరిజ్ఞానం వల్ల డబ్బు సంపాదిస్తారు. అంటే దాంట్లోనే వ్యాపారం కూడా చేస్తారు. వ్యాపారం అంటే మాటలతో వ్యాపారం, అంటే వస్తువు తక్కువ మాట ఎక్కువ, అంటే మాటలతోనే డబ్బు సంపాదించే వాళ్ళకి ఈ యొక్క ధనరేఖ నుండి ఒక పాయ వచ్చి బుధస్థానం, ఇది బుధస్థానం, ఇది శనిస్థానం, ఈ శనిస్థానం ఈ రేఖ పోతుంది. ఈ మధ్యలో ఎక్కడ ఎక్కడైనా ఇక్కడ ఈ మధ్యలోనే ప్రారంభించి ఎక్కడైనా ప్రారంభించి ఎక్కడ కానీ ఇక్కడ కానీ ఎక్కడ కానీ ఎక్కడ ప్రారంభించి బుధస్థానం చేరినా మాటకారితనం వల్ల విద్య వల్ల ధనం సంపాదించేటువంటి యోగం కలుగుతుంది. రెండోది, ధనరేఖ పాయ శనిస్థానం మధ్య రేలుకు వరకు సాగితే ఎన్నో పరీక్షలకు గురై కష్టాలు పడి సొంత ప్రయత్నం ద్వారా పైకి వస్తాడని జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది. అంటే ఇతరుల సహాయం లేకుండా పైకి వచ్చే వాళ్ళకి ధనరేఖ పాయ శనిస్థానం మధ్య వేలు వరకు సాగితే, అంటే ఏమవుతుంది, అనేక కష్టాలకు గురై సొంత ప్రయత్నం స్వప్రయత్నం ద్వారా లాభం పొందే వాళ్ళకి అంటే ఇది మధ్య వ్రేలు. ఈ పాయ అంటే శనిస్థానం రేఖ, శని రే ఇప్పుడు శని రేఖ, ఇది శని రేఖ. ఈ శని రేఖలో మొత్తం పైకి రాకపోయినా మధ్య వ్రేలు వరకు అంటే ఒక పాయ శని స్థానం మధ్య అంటే ఇది ఈ మధ్య అంటే రెండు పాయలు ఉంటాయి. ఈ ధనరేఖ అనేది ఇక్కడ ప్రారంభమవుతుంది. ఈ పాయశీలు ఇలాగాని చేరితే అంటే ఇలా జరుగుతుంది, కత్తెర లేకుండా శని స్థానం యొక్క అంటే అద్దు ధనరేఖ నుండి ఒక పాయ శని స్థానం మధ్య వరకు కానీ చేరితే ఇక్కడ వరకు చేరితే అంటే మధ్య విరేలు వరకు ఇది అంటే కొందరికి ఎడకే చేరిపోతుంది. ఇది మధ్య వ్రేలు, ఈ మధ్య మధ్య వేలు పైకి రాకుండా ఇక్కడ వరకు ఇది కన్ ఇది కనుపు, ఈ కనుపు ఇలా కానీ చేరితే ఇది ధనరేఖ, ఇది ధనరేఖ. ఈ ధనరేఖ నుండి అంటే ధనరేఖ ఇలాగ ఉంది, ఇది మధ్య వేలు. ఈ చేరి మధ్య వేలు వరకు కానీ సాగితే అంటే కొంచెం పైకి పోయినా వీరికి స్వప్రయత్న లాభము. స్వప్రయత్నం అనేక కష్టాలు పడి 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 స్వప్రయత్న లాభంతో ధనం సంపాదించే యోగం కలుగుతుంది. అంటే ఆ రేఖ ప్రారంభమైన వయసును బట్టి చెప్పుకోవాలి. ఏ రేఖకైనా మనము తొంభై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు చెప్పుకుంటున్నాం. ఈ కింద స్థానం నుంచి వెళ్తే వంద సంవత్సరాలను కూడా చెప్పుకుంటాం. ఈ యొక్క ఆయుష్ను బట్టి ఐదు ఇన్ని భాగాలు చేసుకుంటే ఆ భాగం ప్రకారం అంటే వందని ఐదు భాగాలు చేయి ఐదు ఇరవై సంవత్సరాలు. ఈ ఇరవై సంవత్సరాల్లో ఈ కింద నుంచి పై దాకా ఐదు భాగాలు చేసుకుంటే ఇరవై సంవత్సరాలు. అంటే ఏ వయసు నుండి ధనరేఖ నుండి పాయి బయలుదేరితే ఆ వయసు నుండి కష్టాలన్నీ తీరి మన స్వప్రయత్నంతో లాభం వచ్చే సూచనలు రేఖ ఈ విధంగా శనిస్థానం ధనరేఖ నుండి శనివేలు పోతుంది. ఇది శనివేలు. ఈ శనివేలుకి అంటే ధనరేఖ నుండి ఒక పాయ శీలి శని వేలుకి చేరితే ఇలా పో ఎట్లయినా పోవచ్చు, ఒకటే ఉండాలి. అందుకని ఇక్కడ చూపించా ధనరేఖ ఇది, ఈ ఒక పాయ శని వేలు అంటే ఇది వేలు, ఈ వేలుకు పోతే అయితే స్వప్రయత్నంలో ధనలాభం. అయితే వీరికి అనుకున్నంత సుఖ సంతోషాలు గొప్ప పేరు మాత్రం ఉండదు. కష్టపడి పనిచేసేవాడికి అనుకున్నంత సుఖ సంతోషాలు ఉండదు. ఈ విధంగా రేఖ ఉంటే ఆ రేఖ సన్నగా ఉండడం మంచిది. అంటే ఇక్కడి నుంచి బయలుదేరినటువంటి పాయ సన్నగా ఉండడం, కనిపించి కనిపించిన రేఖ అంటే కుంటులు ఉండకూడదు, సన్నంగా ఉండాలి. ఇలా చేరితే ఇలా చేరితే సన్నంగా ఉండాలి. సన్నంగా చేరడం వల్ల ధనరేఖ మంచి జరుగుతుంది. అదేవిధంగా శని స్థానం చేరిన ధనరేఖ నుండి ఒక పాయ సూర్యస్థానం చేరితే ఎప్పుడు జీవితంలో సుఖ సంతోషాలు కీర్తివంతులవుతారు, ధనవంతులవుతాడు. అయితే మనం అనుకుందాం, ఈ ధనరేఖ నుండి పాయల గురించి చెప్పుకునే స్థానంలో బుధస్థానం చేరితే మాటకారితనంతో, విజ్ఞాన శాస్త్రంతో, విద్యతో ధనం.
అదేవిధంగా శని శని అంటే శని ఇది శనిరేఖ నుండి ఈ శని వేలు చేరితే, అంటే ఈ మధ్య వేలు కానీ ఇక్కడి నుంచి ఒక పాయ ఈ ధనరేఖ నుండి పాయి శని వేలు కానీ చేరితే స్వప్రయత్నం వల్ల లాభం అనే కష్టాలు పడి. అదేవిధంగా రవి వేలు చేరితే, అది రవి, ఈ రవి వేలు కంటే ఈ ధన ధనరేఖ నుండి ఒక పాయ రవివేలు, ఈ రవివేలు శనిస్థానం చేరి సూర్యస్థానం చేరితే, అంటే సూర్యస్థానం ఇదే ఇక్కడ వరకు స్థానం, ఇది ప ఇది కనుపు, ఇది దీంతో బల్లె ఈ కనుపు అంటే సూ ఇక్కడ నుంచి రేఖ రవిస్థానం. ఈ రవిస్థానం చేరిన ధనరేఖ పాయి వల్ల జీవితంలో సుఖ సంతోషాలు, అంటే ఈ రేఖ వల్ల జీవితంలో సుఖ సంతోషాలు, కీర్తి ప్రతిష్టలు ఎక్కువగా ఉంటాయి. ధనవంతుడయ్యే యోగం ఖచ్చితంగా ఉంటుంది. అంటే ధనరేఖను ఆధారంగా చేసుకుని వచ్చే పాయల వల్ల మూడు, ఇప్పుడు మూడో పాయ గురించి చెప్పా. రవిరేఖ వచ్చే పాయ, రవిరేఖకు కానీ వస్తే ధనరేఖ నుంచి ఒక పాయ కీర్తిమంతుడు అవుతాడు, ధనవంతుడు అవుతాడు. తర్వాత ఇంకా ఏం చెప్పాను, జీవితంలో సుఖ సంతోషాలు మెండుగా ఉంటాయి. అదేవిధంగా నాలుగో రేఖ, నాలుగో పాయ గురించి చెప్తాను. ధనరేఖ హృదయరేఖ చే ఖండింపబడితే, ఇది పార్ట్ వన్గా భావించండి. ఇప్పుడు చెప్పేటువంటిది ధనరేఖ యొక్క వివరణ పార్ట్ వన్. అంటే అనేక పాయలు ఉన్నాయి. ధనరేఖ హృదయరేఖ చేరితే, చేరినందువల్ల ఈ యొక్క రేఖ హృదయ, మనం ఏమనుకున్నాం, ధనరేఖ హృదయరేఖ చే ఖండింపబడితే అనారోగ్యం, జీవితంపై విరక్తి పొందుతున్నారు. ఇప్పుడు ఇది హృదయరేఖ ఇట్లా పోతుంది, బుధస్థానం నుంచి గురుస్థానం నుంచి బుధస్థానం వచ్చే హృదయరేఖ, ఇక్కడ ధనరేఖ వచ్చింది. ఈ హృదయరేఖ నుంచి ఒక రేఖ పోయి ధన ధనరేఖను కనుక ఖండిస్తే ఏ స్థానం అంటే ఎక్కడైనా సరే, కింద నుంచి పోతే ఇంకా ఎక్కువ కష్టము, పైనుంచి పోతే మాత్రం కట్ చేస్తే మాత్రము, అంటే హృదయరేఖ నుండి ఒక రేఖ కం పాయరు చీలి ఈ ధనరేఖను ఎక్కడైతే ఖండిస్తుందో ఆ ఖండించిన వయసులో జీవితంపై విరక్తి కలిగే సూచనలు ఎక్కువ ఉంటాయి. అంటే ధనరేఖ పాయ హృదయరేఖ నుంచి ప్రారంభమయ్యి ధనరేఖను ఖండిస్తే విరక్తి జీవితం. అంటే హృదయం అనేది, హృదయరేఖను తెలుసు కదా, ఆత్మ, మనస్సు. ఈ మనస్సు అనేటువంటి ధనరేఖ అంటే మనసు విరిగిపోతుంది, ధనము పోతుంది. ధనము పోయి మనసు విరిగి లేకపోతే ఏమవుతుంది మనకు? రెండో నష్టమే, అంటే విరక్తి. కాబట్టి విరక్తి కలిగే వాళ్ళకి, జీవితం మీద విరక్తి పొందిన వాళ్ళకి ఖచ్చితంగా రేఖ హృదయ రేఖ నుండి ఒక పాయశీలి ధనరేఖకు పోతుంది. అది వయసు నిర్ధారణ బట్టి మీరు ఒక రేఖ వంద సంవత్సరాల ఆయుష్ తీసుకొని ఐదు భాగాలు చేసుకొని ఐదు భాగాలు ఒక దారం తీసుకుని కొలత వేసుకున్నా కూడా మీకు అర్థమైపోతుంది ఏ వయసులో, అంటే ఒక అవగాహన ఒక అనేటువంటిది ఏ వయసులో మనకి ఈ విధంగా రావచ్చు అని తెలిసిపోతుంది. ఈ యొక్క దోషాలు పోవడానికి మీకు రెమెడీ చెప్తా. తర్వాత తర్వాత ఐదోది, బుద్ధిరేఖపై ధనరేఖ ప్రారంభమైతే ప్రారంభమైన వయసులో సొంత ప్రయత్నం కృషి వల్ల ధనవంతుడు అవుతాడు. ఇప్పుడు ఈ హృదయ రేఖలో నుంచి పాయిస్తే చెప్పాను. ధనరేఖ నుంచి ఒక పాయి ప్రారంభమై రవి రేఖ పోతే ఏదో రిజల్ట్ చెప్పాను. ఈ ఇక్కడ నుంచి శని రేఖ ఒక ఒక పాయి, శని వేలుకి ఒక పాయి పోతే ఏదో, శని వేలుకి ఒక ప ఇది రవి శని వేలుకి ఒక పాయి, వేలుకి ఒక పాయి పోతే రిజల్ట్ ఏదో చెప్పాను. ఇప్పుడు ఈ బుద్ధిరేఖ, బుద్ధిరేఖ అనేటువంటిది ఏంటంటే ఇది ఇది బుద్ధిరేఖ. ఈ ఆయుష్ రేఖకి నుంచి దగ్గరలో ఉంటుంది. ఒక్కోసారి ఈ బుద్ధిరేఖ అనేటువంటిది స్వతంత్రంగా అయినా ఉండొచ్చు, ఆయుష్ రేఖతో అయినా కలవచ్చు. ఏ విధంగా కలిసినప్పటికీ కూడా ఈ బుద్ధిరేఖ నుంచి వచ్చినటువంటి ఒక పాయ ధనరేఖను కానీ కలిస్తే, అంటే బుద్ధిరేఖ పైన ధనరేఖ ప్రారంభమైన, అంటే ఈ ధనరేఖ అనేటువంటిది ఈ బుద్ధిరేఖ అంటే ఇదంతా ఇవన్నీ ధనరేఖలు ఏమి లేవు, ఇది బుద్ధిరేఖ చూడండి, ఇది ఆయుష్ రేఖ, ఇది బుద్ధిరేఖ. ఈ బుద్ధిరేఖ ఇది ఈ బుద్ధిరేఖ నుంచి శనిస్థ అంటే ఇక్కడ నుంచి ప్రారంభమై శనిస్థానం, ఇది శనిస్థానం, శని దెబ్బ. ఈ అంటే ఇక్కడ నుంచి పాయి ప్రారంభమై శనిస్థానం కానీ చేరితే అంటే బుద్ధి ధనవంతుడు అయ్యే యోగం ఉంది ఆ వయసు నుంచి. ఇక్కడ ఇప్పుడు ఈ యొక్క మనం అనుకుందాం, ఇది వచ్చేసి బుద్ధి స్థానం ఒక తొంభై ఎనభై సంవత్సరాలుగా లెక్కేసుకో, ఒక వంద భాగాలు వేసుకోండి. వంద సంవత్సరాల వయసుని నిర్ధారణ చేసుకుంటూ ఆ వంద సంవత్సరాల్లో భాగంగానే తీసుకోవాలి. ఇక్కడ సగం ఉంది అంటే ఈ సగం ఉండింది అనుకో, యాభై సంవత్సరాల నుండి మీ జీవితంలో అభివృద్ధి ప్రారంభమవుతుంది. ఇది పైన ఉండింది అనుకో ఇరవై ఐదు, ఈ పక్కన ఉందో డెబ్బై ఐదు. అంటే ఈ యొక్క బుద్ధిరేఖ వయసుని వంద సంవత్సరాలుగా భావించి ఈ ఐదు ఆరు భాగాలుగా చేసుకొని ఆ భాగాల పక్కన ఎక్కడ ఎక్కడ ప్రారంభమైతే ఆ వయసులో మీకు అదృష్టం ప్రారంభమవుతుంది. అంటే బుద్ధిరేఖలో ధనరేఖ ఏ వయసు ఎక్కడి నుంచి ప్రారంభమవుతుందో అక్కడ ఆ వయసు నుండి మీ యొక్క అభివృద్ధి ప్రారంభమవుతుంది. సొంత ప్రయత్నం వల్ల, కృషి వల్ల ధనవంతుడయ్యే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క ధనరేఖ ఎక్కడెక్కడి నుంచి ప్రారంభమవుతుందో, ఎక్కడికి చేరుతుంది అనేటువంటిది పూర్తిగా వినండి, చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అది మీ యొక్క అదృష్టానికి అనేక ఉన్నాయి, అనేక పార్ట్లు వస్తాయి. ధనరేఖ అనగానే అనేక పాయలు వస్తాయి. ఇప్పటి వరకు నేను చెప్పిన వీడియోలు ఒక ఎత్తు అయితే, ఇక చెప్పబోయే వీడియోలు ఒక ఎత్తు. అయితే ధనరేఖలో గొలుసు రేఖ చీలిక వల్ల అంటే ఎప్పుడు కూడా ధనరేఖ ఇలా ఉండి అంటే గొలుసు ఎట్టు ఉంటుంది, గొలుసు ఎట్లుంటుంది తెలుసు కదా. ఈ యొక్క ధనరేఖలో ఇలాంటి గొలుసు ఇట్లా ప్రారంభమైతే జీవితం అనేటువంటిది, జీవితంలో అనేటువంటిది అనేక నష్టాలు ఎదురు చూడాలి. ఆర్థికపరమైన నష్టాలు, ఆ విధంగా వచ్చే ఆరోగ్య నష్టాలు, మీకు ధన నష్టం వల్ల అనేక నష్టాలు వస్తాయి. ఇప్పుడున్న గతంలో అంటే పైర్లు పండించుకున్నా తిన్నాము, డబ్బుతో పని ఎక్కువ ఉండేది కాదు. ఇప్పుడు అటు కాదు, ఉదయం నుండి రాత్రి పడుకునే వరకు డబ్బు గురించే ప్రతి మానవుడు ఆలోచిస్తున్నాడు. కాబట్టి ఆలోచన సరళికి తగ్గట్టు ఈ ధనరేఖలో కానీ గొలుసు గుట్టు గొలుసు ఇలా గొలుసులుగా ఉంటే ధన నష్టం ప్రారంభమవుతుంది. ధన నష్టం ప్రారంభమవుతుందంటే ఈ గొలుసు కుట్టు ఎంతవరకు ఉంటే అంతవరకు నష్టం ఉంటుంది. ఎక్కువ పెట్టుబడి పెడితే వ్యాపారం చేయకుండా రెమెడీ చేసుకోండి. ఈ రెమెడీ అనేటువంటిది నేను గతంలోనే చెప్పాను. నువ్వుల నూనె అనేటువంటిది కొన్ని కొన్ని రకాల తైలాలు ఉన్నాయి. ఆ తైలాలకు సంబంధించి మీరు ఏ విధంగా అయితే చేసుకుంటారో ఆ చేసుకున్నప్పుడు మానసికంగా ఈ తైలంతో పాటు సూర్య నమస్కారాలు, కొన్ని కొన్ని రెమెడీలు మొదలు ముందు ముందు చెప్తూ వస్తాను. కానీ మనిషి యొక్క భవిష్యత్తు అనేటువంటిది ఇంత గతంలో వీడియోలో చెప్పాను. మంచివాడితో చేరినప్పుడు మంచే జరుగుతుంది, చెడ్డవారితో చేరినప్పుడు చెడే జరుగుతుంది. ప్లస్ ఇంటూ మైనస్ ఇచ్చుకుంటూ మైనస్, దొంగోడు మంచోడు ఇచ్చుకుంటూ మంచోడు దొంగోడు. ఈ విధంగా ఎలా చెప్పాను. మన రేఖల్లో మనం మార్పులు కూడా మనం చెడు చెడు బట్టి ఆ నుంచి ఒక వ్యక్తిని బాగా నమ్మి మోసపోతే ఆ దెబ్బను కోలుకోవడం అనేది జీవితంలో ఎంత కష్టం అనేటువంటిది నష్టపోయినట్టుకు తెలుస్తుంది. కాబట్టి నా ధనరేఖ ఇప్పటి వరకు చెప్పినటువంటి పార్ట్ వన్ ధనరేఖ వీడియో చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పది మందికి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి చెప్పండి.